నమస్తే, welcome to Rudra T V. Cinema ఇండస్ట్రీలో సెలబ్రిటీలు రాజకీయాల్లోకి అడుగు పెట్టడం కొత్తేమీ కాదు. కానీ కొందరు నిర్ణయాలు మాత్రం కాలం చరిత్రలో ప్రత్యేక ముద్ర వేశాయి. అప్పట్లో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన తెరపై బొమ్మలే రాజ్యమేలుతాయి అన్న మాటలు నేటికి నిజమని నిరూపిస్తున్నట్లుగా ఎన్నో తరాలు మారినా సినీ నటీనటులు రాజకీయాల్లో ప్రవేశించి రాష్ట్రాలను, దేశాన్ని పాలించిన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. ఎంజీఆర్, జయలలిత, సీనియర్ ntr వంటి నాయకులు సినిమా నుండి నేరుగా ప్రజల గుండెల్లోకి వెళ్లి రాజ్యాధికారాన్ని చేపట్టారు. అలాగే రోజా, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, విజయశాంతి, కంగనా రనౌత్ వంటి సెలబ్రిటీలు కూడా తమ తమ రంగాల్లో రాజకీయాల్లో రాణించారు. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ ఇలా అన్ని ఇండస్ట్రీల్లోనూ హీరోలు, హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ప్రజాసేవ కోసం ముందుకొచ్చారు. మన టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, రోజా, చిరంజీవి వంటి ప్రముఖులు రాజకీయాల్లో తమ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. అయితే వీరిలో ఎంతో మంది పాపులర్ అయినప్పటికీ సీనియర్ ntr తర్వాత సీఎం అయ్యే స్థాయికి చేరిన వారు లేరు. కానీ సీనియర్ ntr తర్వాత టాలీవుడ్ లో సీఎం అయ్యే యోగం ఉన్న ఏకైక వ్యక్తి ఆయనే అని నిర్మాత చంటి అడ్డాల గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పిన వ్యాఖ్యలు ఇప్పుడు మళ్లీ దుమారం రేపుతున్నాయి. సీఎం అయ్యే యోగం ఉన్న ఆ హీరో ఎవరో అనగానే చాలా మంది పవన్ కళ్యాణ్ అని అనుకుంటారు. కానీ చంటి అడ్డాల చెప్పిందేమిటంటే ఆయన ప్రకారం ఆ అదృష్టం, ఆ యోగం జూనియర్ ntr కే ఉంది. ntr తో సినిమా చేయాలని అనుకున్న సమయంలో ఆయన జాతకాన్ని ఓ జ్యోతిష్యుడికి చూపించగా ఈయనతో సినిమా చేస్తే నష్టాలు రావు, ఇంకా భవిష్యత్తులో తప్పకుండా సీఎం అవుతారు, సీఎం అయ్యే అదృష్టం ntr కు ఉంది అని ఆ జ్యోతిష్యుడు చెప్పాడట. తర్వాత చంటి అడ్డాల నిర్మించిన అల్లరి రాముడు సినిమా బ్లాక్ బాస్టర్ కాకపోయినా నష్టాలు రాకపోవడం జ్యోతిష్యుడి మాటలను మరింత బలపరిచిందని ఆయన గుర్తు చేసుకున్నారు. ప్రస్తుతం చంటి అడ్డాల గతంలో చెప్పిన ఈ వీడియో యూట్యూబ్ లో మళ్లీ వైరల్ అవుతోంది. దీంతో ntr అభిమానులు తాతగారి మార్గంలో మన జూనియర్ ntr కూడా సీఎం అవడం ఖాయమంటూ సోషల్ మీడియాలో కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన మాటలాగానే తెరపై కనిపించే హీరోలు నిజ జీవితంలోనూ నాయకులుగా మారుతున్న ఈ కాలంలో జూనియర్ ntr సీఎం కుర్చీ ఎక్కే రోజు ఎంతో దూరంలో లేదన్న నమ్మకం అభిమానుల్లో మరింత బలపడుతోంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఫ్యూచర్లో ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra T V.